ప్రస్తుతం ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల వల్ల ప్రజలు మార్పు కోరుకుంటున్నారని టీడీపీ సీనియర్ నేత పులి సత్యనారాయణ రెడ్డి అన్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల బలపరిచిన అభ్యర్థులు రాజంపేట నియోజకవర్గ ఎంపీగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, పీలేరు శాసనసభ్యులుగా నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఎన్నికల్లో విజయం సాధిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. రెడ్డి సంక్షేమ సంఘంలో ఐకమత్యం ఉందని, పార్టీలు వేరైనా సభ్యుల ఎజెండా ఒకటేనని బీజేపీ, జనసేన, టీడీపీ అధికారంలోకి రాగానే రెడ్డి సంక్షేమ సంఘానికి అధిక ప్రాధాన్యత ఇస్తారని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
టీడీపీ సీనియర్ 10 సంవత్సరాలుగా పనిచేస్తున్నాము. ధరణి హోటల్ యాజమాన్యం 14 సంవత్సరాలుగా హోటల్ యాజమాన్యంగా పనిచేస్తున్నారు. నా కుటుంబ సభ్యుల సహకారంతో హోటల్ బాగా నడుస్తుంది. మేము నల్లాల కోసం ఎంతైనా కష్టపడి ఈసారి కిషోర్ రెడ్డిని ఎమ్మెల్యేగా చూడటం, కిరణ్ కుమార్ని ఎంపీగా చూడాలని ఆ భగవంతుని ప్రతిక్షణం కోరుకుంటూ మా శాయశక్తులా అందరము కష్టపడుతున్నాము.
ప్రస్తుత ప్రభుత్వం ప్రజా వంచన, అవినీతి ప్రభుత్వంగా రాజ్యం వెళ్తుంది. వచ్చే ఎన్నికల్లో ప్రజలకు మీరు ఇచ్చే సలహా, హామీలేమి?
6 ఇచ్చాము. ఆ 6 సూపర్ 6గా పనిచేస్తుంది. ప్రజలే నిర్ణయిస్తారు 13వ తేదీ. మనం చెప్పనక్కర్లా. ఈ రాక్షస పాలన అనేది అందరూ చూస్తున్నారు, మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లా.
టీడీపీ పార్టీ సీనియర్ నాయకుడిగా పార్టీ తరపున నల్లారి సోదరుల విజయానికి ఏ విధంగా కృషి చేస్తున్నారు?
వాళ్ళ కోసం అందరూ చాలా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ఎందుకంటే 2 సార్లు ఓడిపోయారు, మూడోసారి ఖచ్చితంగా అతన్ని గెలిపించుకుని ఎమ్మెల్యేగా చూడల్లా, మినిస్టర్గా చూడల్లా. అందువలన మాకు కిరణ్ రావటం చాలా ప్లస్ పాయింట్ అయింది. శక్తివంచన లేకన్నా ఆయన కూడా కృషి చేసి సెంట్రల్ మినిస్టర్ అవుతాడు. మనకు కలికిరి అని మన నియోజకవర్గం కానీ ఇంకా డెవలప్మెంట్ అయ్యి చాలా ముందుకు పోతాము. ఇప్పుడు 50 ఏళ్ళ ముందు, ఇంక 20 ఏళ్ళ ముందుకు పోతాం. కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 3.5 సంవత్సరం ఉన్నప్పుడు మన నియోజకవర్గం ఎంత డెవలప్ చేశాడంటే 30 సంవత్సరాలు ముందుకు పోయినాం. అప్పుడే ఆయన చేసిన డెవలప్మెంట్స్, అభివృద్ధి కార్యక్రమాలే ఇప్పుడు ఆయన గెలుపుకు దోహదం చేస్తామండి. ఖచ్చితంగా 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తున్నాం. దీన్ని ఎవరు ఆపలేరు. మీరందరూ జూన్ 4వ తేదీ చూస్తాం. విజయం తథ్యం.
రెడ్డి సంక్షేమ సంఘం ప్రజల్లో ఐకమత్యం ఉందా? పార్టీ విజయానికి దోహదం చేస్తుందా?
రెడ్డి సంక్షేమ సంఘంలో ఐకమత్యం ఉంది. రెడ్డి సంక్షేమ సంఘం వేరు, రాజకీయం వేరు. పార్టీలకు అతీతంగా రెడ్డి సంఘం పనిచేస్తుంది. కానీ మేము ముందు నుంచి నల్ల వర్గీయులు కాబట్టి వాళ్ళ కోసం మేము కష్టపడి పనిచేస్తున్నాం.
టీడీపీ అధికారంలోకి వస్తే రెడ్డి సంఘానికి ప్రాధాన్యత ఉంటుందా? ఇస్తారా?
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, ఇస్తారు. మన ఈ రెడ్డి కంటే ఆ chandrababunaidu ఎంతో ఎంతో మేలు. రెడ్లు అంటే అభిమానించి గౌరవించి పదవులు ఎక్కువగానే ఇస్తారు.
ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఏర్పడితే ప్రజలకు పూర్తి న్యాయం జరుగుతుందని భావిస్తున్నారా?
ఖచ్చితంగా జరుగుతుంది.
ఏ విధంగా?
ఏ విధంగా అంటే ఇంతకుముందు ప్రభుత్వం అప్పుడు చంద్రబాబు 14 సంవత్సరాలు సీఎంగా పనిచేసినాడు, కిరణ్ చేసినాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 4 ఈ 5 ఏళ్ళు పనిచేసినాడు కదా. మీరే చూడండి, ఇప్పుడు ఏమీ జరగలేదు. అంతకుముందు అన్నీ జరిగినాయి.